యేసుక్రీస్తుల మీదకి నా వందనాలు. ఇదైన వాక్య పరిచయ నిమిత్తము అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 38 వచనం చదువుకుందాము. సీనాయి పర్వతం మీద తనతో మాట్లాడిన దేవదూతతోనూ మన పితరులతోనూ అరణ్యములోని సంఘమందు ఉండి మనకిచ్చుటకు జీవవాక్యములను తీసుకొచ్చిన వాడితడే.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడును మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచి త్వరలో మన కొరకు రాబోతున్నటువంటి మనందరినీ తీసుకుని పోయి నిత్యత్వంలో తన తండ్రి ఇంట్లో ఉంచడానికి రాబోతున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ సమయంలో దయచేసి జ్ఞాపకం చేసుకోండి ఒక ప్రకటన. ఇంకా సమయం ఉంది, అయినప్పటికీ కూడా ఒక ప్రకటన. ఉజ్జీవ కూడిక అక్టోబర్ నెలలో, అనగా ఈ నెల కాదు, వచ్చే నెల. ఈ నెల కూడిక అయిపోయింది, సెప్టెంబర్ నెల 14వ తేదీ అయిపోయింది. రేపు తర్వాత మనం నూతన మాసంలో ప్రవేశిస్తాం. అక్టోబర్ నెలలో 10వ నెలలో ప్రవేశిస్తాం. 10వ నెలలో అనగా అక్టోబర్ నెలలో 19వ తేదీ మూడవ ఆదివారం జరగబోతుండే ఉజ్జీవ కూడిక. ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. స్థలము యథావిధిగా టౌన్ హాల్లోనే, విఆర్సీ గ్రౌండ్ పక్కన. ప్రసంగికులు పాస్టర్ లేదా రెవరెండ్ ఎం ప్రతాప్ గారు, ప్రతాప్ కుమార్ గారు, కోవూరు. అంతేకాకుండా పాస్టర్ వి సంతోష్ అంటే నేను. కాబట్టి మేమిద్దరం వాక్య పరిచర్య చేయబోతున్నాం. ఈ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీరు ఎక్కడున్నా కానీ, ఏ ప్రాంతంలో ఉన్నా కానీ దయచేసి కూడికలో పాల్గొనండి, దేవుని మాటలు వినండి, ఆత్మీయంగా బలపడి మీ మీ గృహాలకు వెళ్లాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. ఆత్మీయంగా ఖచ్చితంగా దీవించబడతారు. దేవుడు మీతో మాట్లాడతాడు.
దేవుడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు కనుక, దేవుడు ఎవరితోనైనా మాట్లాడగలడు కనుక దేవుడు మీతో కూడా మాట్లాడే అవకాశం ఉంది. మీటింగ్కి వస్తేనే మాట్లాడతాడా లేకపోతే మాట్లాడ్డా అని కాదు, కానీ దేవుడు మీటింగ్కి వచ్చినా మాట్లాడతాడు, రాకపోయినా మాట్లాడతాడు. మనం కనెక్ట్ అయి ఉంటే ఆయన కమ్యూనికేషన్ చేస్తాడు. మన కనెక్షన్ లేకపోతే, కనెక్షన్ కట్ అయిపోతే కమ్యూనికేషన్ లేకపోతే కాన్వర్జేషన్ జరిగే అవకాశం లేదు. కాబట్టి అక్టోబర్ నెల 19వ తేదీ జరిగేటువంటి ఈ ఉద్యోగ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మా సంఘ యవనస్తులు స్తుతి ఆరాధన చేస్తారు. వివరాలకు బ్రదర్ షాలేం రాజు గారు, బ్రదర్ జైపాల్ గారు, బ్రదర్ కె సావియో సాబు గారు. కాబట్టి ఈ కూడిక దయచేసి మిస్ కావద్దు. సెప్టెంబర్ నెలలో కొంతమంది రాలేకపోయారు. అక్టోబర్ నెలలో మీకు అవకాశం ఉంది. అక్టోబర్ నెలలో కూడా మిస్ కావద్దని, మిస్ కమ్మని కాదు, don't miss any program, any event, any revival meeting. కాబట్టి ఈ కూడిక వచ్చి చక్కటి పాటలు, ఆరాధన, వాక్య సందేశాలు ఉంటాయి కనుక మిమ్మల్ని అందరినీ మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం. ఇంకా రోజులు ఉన్నాయి, ఇంకా మీకు కనీసం ఒక 7-8 సార్లు అయినా రిమైండ్ చేస్తాను నేను మీకు. అంటే అలా రిమైండ్ చేస్తున్నప్పుడు మీరు వస్తారు అనేది నా యొక్క ఉద్దేశం. SHANTHI TV వీక్షకులైన కొంతమంది కూడా వస్తున్నారు. అంటే వచ్చిన వాళ్ళలో ఇంచుమించు ఒక 30-40% SHANTHI TV viewers ఉన్నారు. కానీ కొత్తగా వచ్చేటువంటి SHANTHI TV viewers కూడా వస్తున్నారు అక్కడ కూడికి. అందును బట్టి నేను ప్రభునామాన్ని మహింపరుస్తూ, కాబట్టి ఈ కూడిక మీది, మీరు ప్రార్థించి ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇంకా ఒక 19 days ఉంది, అంటే ఇంకా రోజులు ఉన్నాయి. మధ్యలో 3 ఆదివారాలు ఉన్నాయి, 3 2 అంతేలేండి. కాబట్టి వీటన్నిటి కొరకు సిద్ధపడి రావాల్సిందిగా కోరుతున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థించండి ప్రభు ఆ కూడి కొరకు అనేటి వనరులు అనుగ్రహించాలని. Sound system, orchestra, keyboard pad వాళ్ళు వస్తారు, ఇంకెవరైనా దైవజనులు వస్తారు, వాళ్ళకి ఏదైనా ట్రావెల్ ఫేరో లేకపోతే ఏదైనా చిన్న ఆఫరింగో ఇవన్నీ ఇవ్వాలి. కొద్ది రిఫ్రెష్మెంట్స్ అవి ప్రిపేర్ చేస్తున్నాం. ఇటువంటివి ఉంటాయి కనుక ఏ మీటింగ్ అయినా కానీ ఖర్చుతో కూడుకున్న వ్యవహారమే. ఆ హాల్ రెంట్ ఇంచుమించు 2500 రూపాయలు రెంట్ ఉంది. కాబట్టి ఈ ఖర్చుల దృష్ట్యా మీరు ప్రార్థించి సిద్ధపడి రావాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. ఈ సమయంలో మనము కార్యక్రమంలో ముందుకు సాగుదాం. నిన్నటి ఎపిసోడ్లో దేవుడు విడిపిస్తాడా? ఎస్. ఎందుకు విడిపించలేడు? మనిషే విడిపించగలడు అని అనుకుంటూ ఉన్నప్పుడు నేను ఈ పని చేయగలనండి, I can do this, I can deliver this, I can deliver this man. నేను ఒకడిని కొట్టి చంపాను కాబట్టి ఇశ్రాయేలు ప్రజలకి ఐగుప్తు ప్రజల చేతిలో నుంచి విముక్తి ఇవ్వగలను అని ఫీల్ అయిపోయాడు మోసెస్.
అంటే మోషే గారు అలా ఫీల్ అయ్యాడండి. అలా ఫీల్ కాకపోతే నాకెందుకులేండి వాళ్ళ గొడవలో జోక్యం చేసుకోవడం అనుకుంటాడు. కానీ I can deliver this people, I can deliver this people from injustice, అన్యాయం నుంచి విడిపించగలను అనేదో భావించాడు అతను. కానీ అతనికి తర్వాత పరిస్థితి అర్థమైపోయింది, ఇది కరెక్ట్ కాదు, నేను విడిపించలేనేమో అనుకున్నాడు. ఏదో సంథింగ్ అనుకున్నాడు, తర్వాత తనకు అర్థమైంది నథింగ్ అని అర్థమైపోయింది. అలాగా దేవుడు నథింగ్గానే దేవుడు అతన్ని పెట్టలేదు, అతన్ని సంథింగ్గా చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని విడుదల. దేవుడు మనల్ని బానిసత్వంలో ఉండాలని కోరుకోడండి. ఐగుప్తు బానిసత్వమైనా, లేకపోతే అష్షూరు చెరైనా, లేకపోతే బబులోను చెరైనా కానీ, పాపపు చెరైనా కానీ నువ్వు ఇక్కడ ఉండకూడదు అనేది దేవుని చిత్తం. దేవుడు బంధించబడడు. దేవునికి విడుదల అవసరమైన స్థితిలో ఆయన ఉండడు. ఆయన స్వతంత్రుడు, He is independent. ఆయన స్వయంభవుడు. ఏ సంఖ్యలు ఆయన్ని బంధించలేవు. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే God's deliverance. It's not deliverance of Moses. నేను ఉన్నవాణ్ణి అనువాణ్ణి, I'm that I am అని చెప్పిన వాని యొక్క విడుదల, ఇశ్రాయేలు దేవుని యొక్క విడుదలండి. 430 సంవత్సరాలు ఒక చోట ఉన్న తర్వాత ఇంకేం విడుదలను ఏమి ఎక్స్పెక్ట్ చేస్తాం చెప్పండి? ఇంకేం లేదండి. ఎప్పుడో 10 సంవత్సరాలకు, 20 సంవత్సరాలకు, 30 సంవత్సరాలు విడిపించబడాలి. ఇంకా 430 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇంచుమించు 4-5 తరాలు కూడా గతించిన తర్వాత it's not possible to come out of Egypt. ఒకవేళ మేము వెళ్ళాలనుకుంటే ఫరో ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. సరే, మీరు వెళ్ళాలనుకుంటున్నారు, వెళ్ళండి వెళ్ళండి ఆయన అంత ఉదాసీన వైఖరి చూపించి బ్రాడ్ మైండ్ చూపించే వ్యక్తులు కాదు. మా ప్రజలు, మా ఓటు బ్యాంకు వెళ్తుంది, ఇంతకాలం మా దేశంలో ఉన్నవారు వెళ్తున్నారు అని భావించి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. దేవుడు విడిపించాడు. ఎలా విడిపించాడు? వాళ్ళు ఏడుపు ముఖాలతో, బాధతో, దుఃఖంతో గుండెలు బాదుకుంటూ, వాళ్ళు గోనె పట్ట ధరించి, లేకపోతే తల బోడి చేసుకొని దుమ్మెత్తి పోసుకొని ఇలా వచ్చారని కాదు. ఎలా వచ్చారు? వారు సంతోషంతోనూ ఉత్సాహ ధ్వనితో వచ్చారు. With gladness and joyful sound they have come out of Egypt.
వాళ్ళు ఏమాత్రం ఊహించని విషయం దేవుడు చేశాడు. ఇంపాసిబుల్ థింగ్స్ని దేవుడు పాసిబుల్ చేశాడు. అప్పుడు ఎలా ఉంటుంది? ఇది జరగదు అనుకున్న విషయం జరిగినప్పుడు మనకు ఎలా ఉంటుంది చెప్పండి? బో ఎంత సంతోషమో చెప్పనా సఖ్యము కానీ మహిమాయుక్తమైన సంతోషమని మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయంలో పేతురు చెప్పినట్లుగా మనం ఆలోచిస్తున్న విషయం, దేవుడు వారిని విడిపించాడు, ఆపదల నుంచి విడిపించాడు. ఆపదలు రాలేదా అరణ్యంలో? బోల్డు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, యెహోవా వాటన్నిటి నుంచి విడిపిస్తాడు అని రాయబడింది. నీతిమంతుడికి కొన్నే కలుగుతాయి, అనీతిమంతుడికి ఎక్కువ కలుగుతాయని కాదు. నీతిమంతుడికి కలుగు ఆపదలు అనేకం చాలా వస్తాయి. అదేంటంటే దేవుడు నమ్ముకొని నీతిమంతులైన తర్వాత మనకు ఆపదలు అనేకం కావడం ఏంటి? ఆపదలు అనేకమైనప్పటికీ కూడా ఆయన మనల్ని విడిచిపెట్టడు. అదండి పాయింట్. అక్కడ మనకు ఆపదలు రావు. ఆపదలు లేనటువంటి, ప్రమాదాలు లేనటువంటి, సమస్యలు లేనటువంటి, నిందలు లేనటువంటి జీవితాన్ని దేవుడు వాగ్దానం చేయలేదు. ఒక సుఖవంతమైనటువంటి జీవితాన్ని దేవుడు వాగ్దానం చేయలేదు. కానీ స్తోత్రం, శ్రమలతో కూడుకున్న జీవితాన్ని వాగ్దానం చేసినప్పటికీ ఆయన సాన్నిధ్యముతో కూడుకున్నటువంటి అనుభవం మనకిస్తున్నాడు. చాలా. అందుకని కీర్తనాకారుడు ఒక మాట అంటాడు. మోషే గారు ప్రార్థన చేశారు, నువ్వు మమ్మల్ని శ్రమపరిచిన దినముల కొలది మమ్మల్ని సంతోషపరచు. మమ్మల్ని శ్రమపరిచిన దినములు చాలు, ఇక మాకొద్దు, మా వల్ల కాదు, మేము భరించలేము, మమ్మల్ని సంతోషపరచు. మమ్మల్ని ఎన్ని దినాలు శ్రమపరిచావో అంతకు 2 రెట్లు 3 రెట్లు మమ్మల్ని సంతోషపరచమని కాదు. శ్రమపరిచిన దినము శ్రమపరచు. ఈరోజు శ్రమ రావచ్చు, రేపు సంతోషం రావచ్చు, ఎల్లుండి సంతోషం శ్రమ రావచ్చు, మళ్ళీ తర్వాత నువ్వు మమ్మల్ని శ్రమపరిచిన దినములు కొలది మమ్మల్ని సంతోషపరచు. అంటే శ్రమను స్వీకరించడానికి, శ్రమను అనుభవించడానికి మేము సంతోషంగా ఉన్నాము, సిద్ధంగా ఉన్నాము. ఈ నామము నిమిత్తమై అవమానము పొందినందుకు పాత్రులైనందున వాళ్ళు సంతోషించుతూ అక్కడి నుంచి వెళ్ళారని రాయబడింది అపోస్తుల కార్యముల్లో, అపోస్తుల గురించి. They consider themselves as worthy to bear all these things, all disgrace, and they left with joy. వాళ్ళు సంతోషంగా వెళ్ళిపోయారు. శాపనార్థాలు పెడుతూ, ఒరేయ్ రోమీలారా, రోమా మత పెద్దలారా, లేకపోతే యూదా మత పెద్దలారా, మీకు ఎలా జరుగుతుంది, దేవుడు మిమ్మల్ని వదిలిపెట్టడు, దేవుడు మిమ్మల్ని నాశనం చేస్తాడు, ఏ ఒక్కడిని దేవుడు వదిలిపెట్టడు అనేటువంటి మాటలు మాట్లాడేది వాళ్ళు.
దేవుడు చూసుకుంటాడు. మీరు శిక్షించారు వాస్తవమే, మీరు కొడవలతో కొట్టారు వాస్తవమే, మీరు బంధించారు వాస్తవమే, నో ప్రాబ్లం, దేవుడు చూసుకుంటాడు. దేవుని స్తోత్రం. గుంటలలో నుండి గుంటల్లో పడిపోయి గమ్యం చేరలేక ఎవరో ఒకరి సహాయం కోసం చేతులు ఎత్తుతూ చేతులు చాపుతూ వాళ్ళు అరుస్తున్నారు. గుంటల్లో పడ్డారు. యోసేపు గుంటలో పడ్డాడు. గుంటలోనే ఉండిపోయాడా? గుంటలోనే చచ్చిపోయాడా? లేదు. నువ్వు ఒకవేళ గుంటలో పడినా దాని అర్థం గుంటలోనే ఉంటావని కాదు. గుంట నుంచి దేవుడు నిన్ను పైకి లేవనెత్తగలడు. గుంట నక్కల్లాంటి వాళ్ళు గుంటలో పడేసినప్పటికీ, ఒట్టి గుంటలో పడేసినప్పటికీ గుంటలోనే దేవుడు నిన్ను ఉంచకుండా నిన్ను గద్దె మీద పెట్టాడు కదా. 14 సంవత్సరాల క్రితం గుంటలో పడేశారు. కానీ 14 సంవత్సరాల తర్వాత గద్దె మీద కూర్చోబెట్టింది ఎవరు? మనిషి గుంటల్లో పడేస్తాడు, కానీ దేవుడు సింహాసనం మీద కూర్చోబెడతాడు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు. నాలుగోదిగా అనేక పర్యాలు, so many times he delivered them, వాళ్ళని విడిపించాడు. ఒకటా, రెండా, మూడా, నాలుగా, ఐదా? ఓ, మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములై ఉన్నవి. ఏంటి విస్తారం లేవా? లేదు, నాకు ఒకే ఒక ప్లాన్ అండి మీ గురించి. మన ఎడల, మన గురించి, మన జీవితాల గురించి, మన భవిష్యత్తు గురించి, మన పరిచర్య గురించి ఆయనకున్న తలంపులు కొన్ని చాలా తక్కువ అని కాదు, విస్తారములు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క విడుదల ఎలా ఉంటుందనే దాని గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. ఈ సమయంలో ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అనగా ఈ సెప్టెంబర్ నెల చివరి దినాల్లోకి వచ్చేసాం. ఈ దినానికి కావలసినటువంటి వాగ్దానం అని కాదు, వాక్య భాగం, మన మూల వాక్యం అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 38వ వచనం.
సీనాయి పర్వతం మీద తనతో మాట్లాడిన దేవదూత తోను తన పితరులతోను అరణ్యములోని సంఘమందు ఉండి తమకిచ్చుటకు జీవవాక్యములు తీసుకొచ్చిన వాడితడే.
ఎస్, 7వ అధ్యాయము నేను చదువుతున్నాను. అక్కడ చిన్న మాట ఉంది, దానికోసమే మనం మన టైటిల్ అరణ్యములోని సంఘము, the church in the wilderness. Moses led the congregation in the wilderness. Moses is the one who was in the assembly in the wilderness. Sorry. And he spoke face to face with the angel who spoke with him on the top of Mount Sinai. Along with our ancestors, he received the living oracles of God that were passed down to us.
ఇది Moses led the congregation in the wilderness. సంఘమును అరణ్యములో నడిపించాడని కాదు, అరణ్యములోని సంఘమును నడిపించాడు. ఎక్కడుంది సంఘం? సంఘం అపోస్తల కార్యము 2వ అధ్యాయంలో ఆరంభమైందని, అపోస్తల కార్యము 9వ అధ్యాయంలో ఆరంభమైందని ఇలా చెప్పుకుంటున్నామే. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయంలో రాయబడింది సంఘం ఎప్పుడో జగత్తు పునాది వేయబడక ముందే ఏర్పడిందని రాయబడింది. కానీ ఇక్కడేం రాయబడింది? సంఘం ఉందిరా బాబు, పిలువబడిన వాళ్ళు ఉన్నారురా బాబు, ఎక్లీషియా ఉంది. ఎక్ అంటే బయటికి, ఎక్ అని కాదు హిందీలో. వాళ్ళు బయటపడ్డారు. ఎక్కడి నుంచి బయటపడ్డారు? ఐగుప్తులోంచి బయటపడ్డారు. ఈ రోజుల్లో లోకము అనేటువంటి ఐగుప్తులో నుంచి మనం బయటపడితే మనము దేవుని సంఘంగా, దేవుని సంఘంలో సభ్యులుగా ఎంచబడతాం. స్తోత్రం, హల్లెలూయా. అరణ్యములోని సంఘము యొక్క 4 అనుభవాల గురించి మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. అంటే సంఘశాస్త్రం గురించి, చర్చ్ లేకపోతే స్టోరీ గురించి, చర్చ్ హిస్టరీ గురించి మనం మాట్లాడుకోవడం లేదు. కానీ అరణ్యములోని సంఘము రాబోయే దినాల్లో ఆవిర్భవించబోయేటువంటి కొత్త నిబంధన సంఘానికి సాదృశ్యంగా ఉంది. The church in the wilderness is a sign. It denotes a church in the future. మీలో నుంచి, మీ సహోదరుల నుంచి, మీ మధ్యలో నుంచి నా వంటి ఒక ప్రవక్తను పుట్టిస్తాను అని చెప్పిన మోషే, నీలో నుంచి లేకపోతే రాబోయే తరాల్లో మీలో నుంచి ఒక సంఘం పుట్టుకొస్తుంది. ఇది మామూలు అరణ్యములోని సంఘం, అక్షరార్థమైన అరణ్యములోని సంఘం. కొత్త నిబంధన సంఘము జనారణ్యములోని సంఘం. అరణ్యములోని మృగాల కన్నా జనారణ్యములోని మృగాలు డేంజర్ అండి. క్రూరమైన తోడేళ్ళు మీ దగ్గరికి వస్తాయని చెప్పాడు. మిమ్మల్ని ఎక్కడికి పంపిస్తున్నాను తెలుసా? గొర్రె పిల్లల లాంటి మిమ్మల్ని క్రూరమైన తోడేళ్ల దగ్గరికి, తోడేళ్ల మధ్యలో పంపిస్తున్నాను. అటువంటి సందర్భంలో మీరు పాముల వలె వివేకులుగాను పావురం వలె నిష్కపటులుగాను ఉండండి. స్తోత్రం, హల్లెలూయా. అరణ్యములోని సంఘం నెంబర్ 1. అరణ్యములోని సంఘానికి ఏం జరిగింది? 7వ అధ్యాయం 34 వచ్చిన మూలవాక్యం కనుక చూడాల్సిన అవసరం లేదు. ఐగుప్తును విడిచిపెట్టింది. అది నెంబర్ 1. They left Egypt. ఈజిప్టులోని సంఘమని కాదు, లేకపోతే ఐగుప్తులోని సంఘమని కాదు, సంఘము ఐగుప్తులోంచి బయటకు వచ్చింది.
అరణ్యములో ఉంది సంఘము. అరణ్యములో ఉన్న సంఘం తర్వాత ఎక్కడుంది? పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి వచ్చిన సంఘం. స్తోత్రం, హల్లెలూయా. The church in the promised land. అరణ్యములోని సంఘము వాగ్దాన దేశములోని సంఘముగా మారింది. తర్వాత సంఘము వేరు వేరు కాలాల గుండా వెళ్ళింది. ఇక్కడ number 1, they left Egypt. సంఘము బయటపడాలి, తప్పించుకొని పారిపోయి ఎక్కడికి వెళ్ళిపోవాలని కదా దాని అర్థం. They should leave the world. అది అరణ్యములో ఉన్నప్పుడు వాళ్ళని సంఘమని పిలిచారు. కానీ ఐగుప్తీయులతో కలిసి గోషేను ప్రాంతంలో ఉన్నప్పుడు సంఘమని పిలువబడలేదు. The congregation in the Goshen అని కాదు, the congregation in the Egypt అని కాదు, the congregation in the wilderness. అరణ్యములోని సంఘం. అరణ్యములో ఒకటి, అరణ్యములోని సంఘము ఐగుప్తుని విడిచిపెట్టింది. రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 7వ అధ్యాయము 38వ వచనం.
సీనాయి పర్వతం మీద
చాలండి, అక్కడ చివరి భాగంలో రాయబడిన మాట, 7వ అధ్యాయం 38వ వచనం చివరి భాగం,
అరణ్యములోని మనకి
మనకిచ్చుటకు జీవవాక్యములను తీసుకొని వచ్చిన వాడు ఇతడే. అక్కడ మోషేని హైలైట్ చేయడం కాదు, మోషే ఏం తీసుకువచ్చాడు, మోషే జీవవాక్యాలు తీసుకువచ్చాడు, దాన్ని హైలైట్ చేశారు. జీవవాక్యాలంటే 10 ఆజ్ఞలు, జీవవాక్యాలంటే ధర్మశాస్త్రంలో మిగతా ఆజ్ఞలు, అంటే టోటల్గా ధర్మశాస్త్రం లేదా పాత నిబంధన అనుకోండి. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. దేవోక్తులు వారి పరము చేయబడను లేదా వారి వశము చేయబడను అని రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో యూదుని యొక్క గొప్పతనం గురించి చెప్పినప్పుడు చెప్పారు. ఇక్కడ కూడా ఏం జరిగింది? అరణ్యములోని సంఘానికి జీవవాక్యాలు వచ్చే వాళ్ళు నడవడానికి, వాళ్ళు జీవం పొందుకోవడానికి, వాళ్ళ జీవాన్ని అనుభవించడానికి యేసుక్రీస్తును విశ్వసించి ఆయన నామములో జీవము పొందునట్లు ఇవి వ్రాయబడెను అని యోహాను సువార్త 20వ అధ్యాయంలో రాయబడింది. ఎందుకు ఇవన్నీ రాయబడ్డాయి? టైంపాస్ కోసం, లేకపోతే ప్రతిరోజు ఉదయం లేచినప్పుడు కొద్దిసేపు ప్రార్థన చేసుకోవాలి, వాక్యం చదువుకోవాలి కాబట్టి ఇవి రాయబడినని కాదు. అవి రాయబడ్డాయి, చదువుకోవాలి మనం. కానీ చెప్పబడిన మాటలు జీవవాక్యములను పొందారు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను, చదువుదాం. 7వ అధ్యాయం 40 వచనం.
మాకు ముందు నడుచునట్టి దేవతలను మాకు చేయుము, ఐగుప్తు దేశము నుండి మనల్ని తోలుకుని వచ్చిన ఈ మోషే ఏమైనా మాకు తెలియదని అహరోనుతో అనిరి.
వాళ్ళు ఐగుప్తులో లేరండి, పక్కా.
వాళ్ళకి అర్థమైపోయింది, ఇక ఫరో లేడు, ఫరో తర్వాత తరుముకున్న వాళ్ళందరూ చచ్చిపోయారు. No more Pharaoh and his administration and other things లేవు, ఇక లేదు. ఫరో యొక్క ఆధిపత్యం లేదు, ఫరో యొక్క పెత్తనం లేదు. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి సంహార దూత ఇక్కడ లేదు. ఇక్కడ బాగానే ఉంది పరిస్థితులు. స్తోత్రం. వాళ్ళని తోడుకొని వచ్చాడు, వాళ్ళని తీసుకువచ్చాడు. ఎక్కడికి? పాలుతేనెలు ప్రవహించే దేశానికి. 4వ వచనంలో దేవుడు అతన్ని తీసుకొని వచ్చెను. మీరిప్పుడు కాపురమున్న అక్కడ నుండి మీరిప్పుడు కాపురమున్న ఈ దేశమందు నివసించుటకై
దేశమందు నివసించుటకై దేవుడు అతన్ని తీసుకుని వచ్చెను.
అబ్రహామును గురించి చెప్పాడు. దేవుడు అబ్రహామును తీసుకుని వచ్చాడు. అబ్రహాం వచ్చాడని కాదు, దేవుడు అబ్రహాం తీసుకువచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలు వచ్చారని కాదు, మోషే తోడుకొని వచ్చాడు. స్తోత్రం. మూడోది, అరణ్యములోని సంఘము స్వాస్థ్యమును చేరింది. They reached their destiny, they reached their inheritance. వారి స్వాస్థ్యములోకి వారు ప్రవేశించారు. ఇంకా చెప్పాలంటే హెబ్రీ పత్రిక 3-4 అధ్యాయాల ప్రకారం వారి విశ్రాంతిలోకి వారు ప్రవేశించారు. విశ్రాంతి అంటే తిని నిద్రపోయానని కాదు దాని అర్థం. విశ్రాంతి అంటే they entered into the rest means they entered into their real inheritance. అరణ్యము కాదండి వాళ్ళ స్వాస్థ్యం, ఐగుప్తు కాదు వాళ్ళ స్వాస్థ్యం. వాళ్ళ స్వాస్థ్యం ఏంటి? పాలుతేనె ప్రవహించే దేశం, అక్కడ ప్రవేశించారు. వాళ్ళ సొంత దేశంలోకి, వాళ్ళ అమ్మగారు ఇల్లు లాంటి ఊర్లు లాంటి అక్కడికి వెళ్ళిపోయారు వాళ్ళు. దేవుని స్తోత్రం. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. స్తోత్రం. 7వ అధ్యాయం 41వ వచనం.
ఆ దినములలో వారొక దూడను చేసుకొని ఆ విగ్రహమునకు బలి అర్పించి తమ చేతులతో నిర్మించిన వాటి యందు ఉల్లసించిరి.
వాళ్ళు ఏం చేశారు? ఉల్లసించారు. ఈ ఉల్లాసానికి తక్కువైంది, ఉల్లాసం లేదు, బానిసలు కదా. కెరకాయలు దోసకాయలు ఇవన్నీ తిన్నారు, బాగానే ఉంది, కానీ అయినా బానిసత్వమే కదా. వెట్టి చాకరీ ఎక్కువ అయిపోయింది కదా, గుడ్డు చాకరీ ఎక్కువ అయిపోయింది కదా. ఇప్పుడు వాళ్ళ గురించి రాయబడిన మాట, వాళ్ళు ఉల్లసించారు. మా వలన వాళ్ళు ఉల్లాసమును కోరారు, ఒక పాటను కోరారు. సీయోను కీర్తనలో ఒకటి పాడండి అని అడిగాడు. లేదండి, సారీ అండి, మీరు ఎంత అడిగినా ఎంతసేపు అడిగినా మేము పాడలేమండి. బబులోను దేశంలో జరిగిన సంఘటన, అషూర్లో జరిగిందో లేదో, మరి ఐగుప్తులో జరిగిందో లేదో, ఇటువంటి సిమిలర్ సంఘటన మనకు తెలియదు. స్తోత్రం.
అరణ్యములోని సంఘానికి జరిగిన 4 విషయాలు, 4 ప్రాముఖ్యమైన విషయాలు. అరణ్యములో సంఘము ఐగుప్తును విడిచిపెట్టిందండి, నెంబర్ 1. నెంబర్ 2, అరణ్యములోని సంఘము జీవవాక్యాల్ని పొందింది, పోగొట్టుకుందని కాదు, పొందింది. దేవుని స్తోత్రం. అరణ్యములో సంఘము స్వాస్థ్యానికి చేరింది. ఒకరోజు కొత్త నిబంధన సంఘము, మహిమ కలిగిన సంఘం, స్థాపకుడు అయినటువంటి శిరస్సు అయినటువంటి ప్రభు ఎదుట నిలబడతారు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో అదే రాయబడిందండి. ఎటువంటి మచ్చ అయినను ముడతైనను లేనిదిగా, ఎటువంటి కళంకమైన లేనట్టుగా తన ఎదుట నిలబెట్టుకోవాలని. అది స్తోత్రం. ప్రతి మనుషుని సంపూర్ణుడిగా చేసి యేసుక్రీస్తు ఎదుట నిలబెట్టాలి అనేది పౌలు గారి యొక్క పరిచర్య గోల్ అని చెప్పుకున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఐగుప్తును విడిచిపెట్టిన సంఘము, జీవవాక్యాలను పొందినటువంటి సంఘము, స్వాస్థ్యాన్ని చేరుకున్న సంఘము బాగానే ఉంది. ఇక్కడ వరకు పాజిటివ్గానే ఉన్నాయి. ఇంకొకటి, వాళ్ళు ఉల్లసించారు. ఉల్లసించాల్సిన వాటిలో ఉల్లసించకుండా ఉల్లసించకూడని వాటిలో ఉల్లసించారు. ఉల్లసించారు కాబట్టి నశించారు. ఉల్లసించిన వాళ్ళందరూ నశిస్తారని కదా దాని అర్థం. స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. అరణ్యములోని సంఘం, స్తోత్రం. అరణ్యములోని సంఘం అభివృద్ధి చెందిందండి. లెక్కకు విస్తారమైంది, 20 లక్షల దాకా పెరిగింది. 70 మంది అక్కడండి. ఇప్పుడు 20 లక్షల వరకు అయిందంటే ఎంత గొప్ప గ్రోత్. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అరణ్యములో సంఘం ఉన్నట్లుగా మానవ మృగాల మధ్యలో సంఘం ఉంది, జీవము గల దేవుని సంఘం ఉంది. కాబట్టి మన మాటలు జాగ్రత్తగా ఉండాలి. క్రూరమైన తోడేళ్ళు వస్తాయని చెప్పాడుగా, వీటి మధ్యలో మనం ఉన్నాం. స్తోత్రం. కాబట్టి అరణ్యములోని సంఘము కన్నా అంత్యదినాల్లో ఉన్నటువంటి సంఘము గొప్ప సంఘం. సంఘంలో స్ట్రెంత్ లేకపోవచ్చు, అంటే అంత్యదినాల్లో ఉన్న సంఘానికి అసలు స్ట్రెంత్ లేదు. ఏ 10 మందో 20 మందో కూర్చొని ననామంలో ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడుకొని ఉంటారో అని ఇద్దరు ముగ్గురు అని కాదు, వాళ్ళకి వచ్చినటువంటి బ్లెస్సింగ్స్ను బట్టి చూడండి, వాళ్ళకి బ్లెస్సింగ్స్ రాలేదా? ఎవరైతే ఐగుప్తును విడిచిపెట్టి వస్తారో వాళ్ళకి బ్లెస్సింగ్స్ వస్తాయండి, దీవెనలు వస్తాయండి. అంటే వెంటనే కారో బైకో ఇల్లు అనేది దయచేసి ఆలోచించవద్దు. ఈ కార్లు బైకులు ఇల్లు వస్తే రానివ్వండి, అది కాదు మనం ఆలోచించే విషయం. అరణ్యములో సంఘము ఐగుప్తును విడిచిపెట్టి జీవవాక్యాల్ని పొందుకొని స్వాస్థ్యాన్ని చేరుకొని ఉల్లసించింది.
కానీ మనం ఎలా ఉన్నాం? మన ఉల్లాసాలు భౌతికంగా ఉన్నాయా, ఆత్మీయంగా ఉన్నాయని ఆలోచించుకుంటూ అరణ్యములోని సంఘము కన్నా అంత్యదినాల్లో సంఘం శ్రేష్టమైందనే సంగతి గుర్తు చేస్తూ నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.